జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేను ఇప్పుడు చూపిస్తున్నది మేము కంచి వెళ్ళామండి. ఆ కంచిలో మేము తీసుకున్న రూమ్ అది చూపిస్తున్నాను అనమాట. జిఎస్ఆర్ రెసిడెన్సీ అండి. ఏసీ డీలక్స్ రూమ్స్ ఉన్నాయండి, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. అలాగే మనకి రేటు కూడా చాలా తక్కువ ఉందండి. మేము తీసుకున్న రూమ్ అయితే 2000 పడిందండి. రూమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఎందుకు తీసుకున్నాము అంటే ఈ జిఎస్ఆర్లో వాకబుల్ డిస్టెన్స్ అండి. గుడికి మనం ఎలాంటి వెహికల్ మీద వెళ్ళక్కర్లేదు, చక్కగా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. రూమ్స్ చూడండి ఎంత బాగున్నాయో. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. టీవీ ఫెసిలిటీ ఉంది, ఏసీ ఉంది, అలాగే బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా వాకబుల్ డిస్టెన్స్ గుడి అంటే ఖచ్చితంగా ఇలాంటి ఏరియాలోనే దిగడానికి కంచి వెళ్ళే వాళ్ళకి ఇష్టపడతారని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మేము వెళ్ళాము కాబట్టి మాకు ఇట్లా అని తెలిసింది. చాలా బాగుందండి. మేము దిగాము ఇక్కడ జిఎస్ఆర్లో. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. డబల్ బెడ్స్ కూడా వచ్చాయండి. మేమైతే డబల్ బెడ్ ఉన్న రూమ్ అయితే తీసుకున్నాము. మాకైతే 2000 పడింది. గ్రీజర్తో సహా ఉందండి. వాష్రూమ్స్లో చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఇదైతే వరదరాజస్వామి టెంపుల్ దగ్గర అన్నమాట రూము. అక్కడ కూడా చాలా బాగున్నాయండి. అక్కడ వరదరాజస్వామి హోటల్స్ పేరు మీద హోటల్ అవి ఉన్నాయి. అవి కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది. అలాగే ప్లేస్ రూమ్ ఉండడానికి కూడా చాలా బాగుందన్నమాట. మేము ముందు దిగింది అయితే ఫస్ట్ కంచి వెళ్ళగానే దిగింది అయితే కంచి కామాక్షిని చూడడానికి ఇలా జిఎస్ఆర్ దాంట్లో దిగాము. ఈ జిఎస్ఆర్ పక్కనే అండి లక్ష్మీనారాయణ హోటల్ అనమాట. చాలా బాగుంది. అసలు తెలుగు వాళ్ళ ఫుడ్ అనమాట. పొద్దుట మనకి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు, ఏది కూడా చక్కగా అసలు ఎంత బాగున్నాయంటే మనం ఇంట్లో వంటలు చేసుకుంటే ఎట్లా ఉంటాయి అంత రుచికరంగా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్ని రకాలు ఉన్నాయండి. స్పైసీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. చూడండి, ఇదిగోండి గుడి. మేము తీసుకున్న జిఎస్ఆర్ రెసిడెన్సీ పక్కనే గుడి అనమాట. వాకబుల్ డిస్టెన్స్ చెప్పాను కదండి. అసలు ఎవరైనా ఊళ్ళో కంచిలో దిగి ఈ గుడికి వెహికల్ మీద వచ్చినా కూడా మేము ఇప్పుడున్న జిఎస్ఆర్ దగ్గరే వెహికల్స్ వదిలేయాలండి. వదిలి అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళాలన్నమాట. అందువల్ల అదంతా వెహికల్ పెట్టుకోవడం ఇవన్నీ ఖర్చుతో కూడినాయి కదా. దానికన్నా ఇలా మనం గుడి ప్రాంగణంలోనే ఉన్న జిఎస్ఆర్ రెసిడెన్సీలో దిగితే చాలా బాగుంటుంది అని చెప్పి నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
అలాగే ఈ వీధిలో ఇంకా చాలా ఇలాంటి రెసిడెన్సీలు ఉన్నాయి. అలాగే కంచి శారీస్ ఉన్నాయండి. మనం కంచి వెళ్తే ఎవరైనా శారీస్ కొనుక్కున్నారా అని అడుగుతారు కదా, అట్లా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఇదే వీధిలో కంచి శారీ హౌస్లు కూడా ఉన్నాయండి. ఇవి పెద్ద పెద్ద షాప్స్ కింద ఏమి ఉండవండి, చూడ్డానికి చిన్న హౌసుల్లాగా అట్లా ఉంటాయి, చిన్న చిన్న షాప్స్లా ఉంటాయి. లోపలికి వెళ్తే కానీ మనకి తెలియదు అనమాట, అంత బాగుంటాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే మనం వన్ డే ఇలా ట్రావెల్ చేసి వాళ్ళు ఉంటారు కదా, ఇలా కంచి వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళకి ఇది ఇందులో అయితే వాళ్ళ లగేజ్ అది పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించింది ఆ లగేజ్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ చూడండి, ఇంకా శారీ హౌస్లు అవినండి. ఇవి చూడండి, మేము నడుచుకునే వెళ్తున్నాము, అసలు ఎదురుగుంటానే అనమాట అండి. ఇవి ఎల్ఎన్కే ప్యాలెస్, ఇంక ఇవన్నీ కూడా శారీ హౌస్లు ప్లస్ రెసిడెన్సీలోనండి. ఈ వీధిలో ఉన్నాయన్నీ అవేనండి. ఎవరైనా కంచి వెళ్ళాలి అనుకుంటే మటుకు ఖచ్చితంగా ఇలా విజిట్ చేయండి. మీరు జిఎస్ఆర్ రెసిడెన్సీ అని కొడితే కంచి అసలు ఈ వీధిలో ఉన్నవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయో లేదో కూడా తెలుస్తాయి. రెసిడెన్సీలు మనకి ఏది అవైలబుల్గా ఉంటే అందులో వెళ్ళొచ్చు. చూడండి, శ్రీ కామాక్షి పార్టీ హాల్ అని పార్టీ కూడా చేసుకోవచ్చండి ఇందులో. ఎల్ఎన్కే ప్యాలెస్ అండి. చూడండి, డీలక్స్ రూమ్స్, ఏసీ రూమ్స్, ఇంకా మనకి రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. నేను రూమ్స్ వీడియో అయితే తీయలేకపోయాను, అందుకే మీకు ఫొటోస్ రూపంలో పెట్టాను అనమాట. రూమ్స్ అయితే మటుకు రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. పక్కనే ఫుడ్ అనమాట. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, గుడి ప్రాంగణంలోనే ఉంటాం కాబట్టి ఆ గుడికి నడుచుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ పక్కనే ఫుడ్ అన్నీ బాగున్నాయండి. మీకు ఎవరైనా కంచి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి నా వీడియో అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా కంచి మీకు తెలిసిన వాళ్ళు వెళ్తున్నారు అంటే కనుక నా వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.